వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత రాబోయే ఎన్నికలకు సంబంధించి వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో మార్పు చేర్పులు చేపడుతున్నప్పుడు, సరే కొందరు పార్టీ నుంచి బయటకు వెళ్తున్నా, కొందరు అసంతృప్తితో ఉన్నా, ఇవన్నీ జరుగుతూ ఉన్నా కూడా తాజాగా ఈరోజు నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంటు సభ్యత్వానికి పార్టీకి రాజీనామా చేసిన తర్వాత, సరే జగన్ గారిని వ్యతిరేకించే మీడియా, సోషల్ మీడియా ఆ ప్లాట్ఫామ్స్ మీద వదిలేయండి, జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల ప్లాట్ఫామ్స్ మీద కూడా ప్రభుత్వానికి చాలా సానుకూలంగా కనిపించే, జగన్కి సానుకూలంగా కనిపించే కాసింత పేరున్న ప్రముఖ వెబ్సైట్ ప్లాట్ఫామ్ల మీద కూడా దీని మీద ఒక డిఫరెంట్ చర్చ జరుగుతూ ఉంది. లావు శ్రీకృష్ణదేవరాయల మీద ఎవరు ఏమి తీవ్రమైన విమర్శలు లేకుంటే మరొకటి మరొకటి చేయట్లేదు. పైపెచ్చు ఒక మంచి వ్యక్తిని అయితే పార్టీ కోల్పోయింది అనే డిస్కషన్ జరుగుతూ ఉండడం బట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే ఖచ్చితంగా గెలిచే వ్యక్తిని, గెలవగలిగే వ్యక్తిని కోల్పోయాము అని చెప్పి కొన్ని దగ్గర చర్చ జరుగుతూ ఉన్నాం. అఫ్ కోర్స్ అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయమే శిరోధార్యం అని చెప్పి ముగింపు కనిపిస్తూ ఉంది. వాళ్ళ అనుకూల వ్యక్తులు నెట్టింట చర్చిస్తున్నటువంటి ఈ అంశంలో. అండ్ ఇంకొకటి కూడా ఏంటి అని అంటే, ఇద్దరు వ్యక్తుల వల్లే ఈ శ్రీకృష్ణదేవరాయల్ని మా వైసీపీ కోల్పోవాల్సి వచ్చింది అని చెప్పి కొందరు మంత్రులు, నరసరావుపేట పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యమంత్రి దగ్గర కూడా ఇంతకుముందే వాళ్ళ అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారు అని ఈ చర్చ జరుగుతూ ఉంది. మరింత ఇంట్రెస్టింగ్ ఏంటి అని అంటే, ఈవెన్ ప్రభుత్వ జగన్కి కాసింత సానుకూలంగా అనిపించే ప్రముఖ వెబ్సైట్లో కూడా ఒక కథనం కనిపించింది, వాళ్ళిద్దరి కోసమే శ్రీకృష్ణదేవరాయలను కోల్పోయారు అని ఆ మీనింగ్ వచ్చే విధంగా ఒక హెడ్డింగ్ కనిపించింది ఏదో. అందులో చదివితే ఆ ఇద్దరు ఎవరా ఏంటా అని పేర్లు రాయలేదు, కానీ ఒక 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 సెంటెన్స్లో ఏముంది అంటే, సీఎంఓలో అంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో జగన్ మీడియా వ్యవహారాలు చూసే కృష్ణుడు ఒక ఆయన తన పాదసేవలో తరించే ఒక యువ నాయకుడికి, ఒక యువకుడికి నరసరావుపేట టికెట్ ఇప్పించుకోవాలి అని చేసిన ఆ ప్లానే బెడిసికొట్టి దాన్ని తీవ్రంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వ్యతిరేకించి లావు శ్రీకృష్ణదేవరాయలను కోల్పోయే వరకు వచ్చి ఆగింది అని రాసుకుంటూ వచ్చారు. వాళ్ళిద్దరి వల్ల ఇలా అయింది అని, వాళ్ళిద్దరూ అని చెప్పి తర్వాత సోషల్ మీడియాలో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది వాళ్ళ పార్టీ అనుకూల ప్లాట్ఫామ్స్ మీద. ఆ ఇద్దరు ఎవరో తెలియదు. ముఖ్యమంత్రి మీడియా వ్యవహారాలు చూసే ఒక ఆయన, ఆయన పాదసేవలో తరించిపోయే ఒక యువకుడు అని.
మరి ఇంతకుముందు ఒక చర్చ జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు నరసరావుపేట ఎంపీ టికెట్ వేరే ఒకరికి బీసీ వాళ్ళకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఒక పేరు సూచిస్తే ఆ పేరు విన్నటువంటి ఆ ప్రాంత ఎమ్మెల్యేలు ఆశ్చర్యపోయారని, అతనేంది ఎంపీ టికెట్ ఏంది, జగన్ గారికి ఇన్ఫర్మేషన్ ఉందా లేదా అని చెప్పి హుటాహుటిన వెళ్ళి ఆ పేరు వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి బండారాన్ని బయటపెడితే జగన్ గారు కూడా ఆశ్చర్యపోయారు అని, ముఖ్యమంత్రి కార్యాలయంలో కీలకమైన వ్యక్తి కూడా ఆశ్చర్యపోయారని, ఇంత ఉందా, ఇంత జరుగుతుందా, అసలు ఊహించలేదు అని చెప్పి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు అని కొన్ని జగన్ గారి వ్యతిరేక పత్రికలు రాసుకుంటూ వచ్చాయి, జగన్ గారిని వ్యతిరేకించే పత్రికలు కూడా. అండ్ అప్పుడు కూడా కృష్ణదేవరాయలకు పాజిటివ్గా జగన్ అనుకూల ప్లాట్ఫామ్స్ మీద కూడా ఒక డిస్కషన్ అయితే జరుగుతూ వచ్చింది. మొదట తనను గుంటూరుకు మారమని చెప్పిండేదే ఈ బీసీలకి ఇవ్వాలి అని చెప్పి అతని పేరు సూచించారు, ఒక అతని పేరు అని. తర్వాత జగన్ గారి దగ్గర ఆ బండారం బయట పెట్టేసరికి మరి వీళ్ళెవరో తెలియదు, ముఖ్యమంత్రి కార్యాలయంలో కృష్ణుడు ఒక ఆయన అని రాశారు. ముఖ్యమంత్రి కార్యాలయంలో కృష్ణుడు ఒక ఆయన, కృష్ణుడు ఎవరో తెలియదు, ఆయన పాదసేవలో మునిగిపోయి ఆ యువకుడు ఎవరో మనకు తెలియదు, నాకైతే ఎలాంటి సమాచారం లేదు. జరుగుతున్న చర్చ అయితే వీళ్ళిద్దరి చుట్టూ జరుగుతుంది. సో ఫస్ట్ నరసరావుపేటను కదిలించకుండా ఉంటే సరిపోయేదని గుంటూరుకు వెళ్ళమని చెప్పి మళ్ళీ ఇక్కడ ఈ బండారం అంతా బయటపడే తర్వాత మళ్ళీ నువ్వు ఇక్కడికి రా అని ఏదో ఒక పెద్ద డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అయింది అని చెప్పి అంటూ ఉన్నారు. అల్టిమేట్గా కృష్ణదేవరాయలు అయితే రిజైన్ చేశారు. అతను ఉండి ఉండింటే అక్కడి నుంచి బాగుండేది అనే ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది. సరే, కృష్ణదేవరాయలు వైసీపీ మీద ఏమి అంటే చాలా నేరుగా సూటిగా ఏమి పెద్ద విమర్శలు చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానులు కూడా తన మీద సానుకూల ధోరణితోనే సానుకూల దృక్పథంలోనే ఉంటూ ఉండడం ఇంట్రెస్టింగ్. వేరే వాళ్ళు పార్టీలు మారి వెళ్ళిపోయే వాళ్ళు రకరకాల విమర్శలు చేశారు, వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు కానీ గట్టి విమర్శలే చేశారు. కానీ ఇక్కడ కాసింత భిన్నంగా కనిపిస్తుంది. ఇంతగా ఇద్దరు ఎవరు, మీకు ఏమైనా ఐడియా ఉందా? ముఖ్యమంత్రి మీడియా వ్యవహారాలు చూసే కృష్ణుడు ఒక ఆయనట, ఆయన పాదసేవలో పరితపించే యువకుడు ఒక ఆయనట. ఎవరో మరి తెలియదు. ఈ చర్చ జరుగుతుంది, మీ దృష్టికి తీసుకొచ్చాను.